హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఈరోజైతే ఆఫ్టర్నూన్ నుండి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులైతే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి అట్లు వేసుకున్నాము. అంటే ఏమి పప్పులు ఏమి నానబెట్టకుండా ఇట్లా ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. కొంచెం బియ్య పిండిని వేసేసుకొని మంచిగా బ్యాటర్ లాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేసేసుకుంటే. మనం దీనిని కొంచెం వెల్లుల్లి కారము లేదా ఏదైనా పప్పుతో తిన్నా కర్రీస్తో తిన్నా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకోవడానికైతే ఇలా అయితే చాలా బాగుంటుంది. టైం కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఎక్కువేం పట్టదు. టిఫిన్ చేసాక ఆఫ్టర్నూన్ అయితే ఫిష్ కర్రీ చేద్దామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఫిష్ను మొత్తం వాష్ చేసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేశాను. ఈ ఫిష్ కర్రీ అయితే మా ఇంట్లో ఎవరు తినరు, ఒక బాబు కోసమే ఫిష్ చేయాల్సి వస్తుంది. నాకు ఫిష్ స్మెల్లే అంత ఇష్టం ఉండదు, అయినా పిల్లల కోసము మనకి ఇష్టం లేకున్నా చేయాల్సి వస్తుంది. ఫిష్ని అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కారం, ఉప్పును వేసేసుకొని మంచిగా మ్యారినేట్ చేసేసుకొని పెట్టేసుకోండి. మనం ఫస్ట్ ముక్కలకి ఇలా ఉప్పు కారం కలుపుకోవడం వల్ల ముక్కలు తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. ఇలా కలుపుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కోసము నేను ఇలా ఆనియన్స్ని అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా వేడి చేసుకొని గ్రైండ్ చేసేసుకోవడం వల్ల చేపల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. అంటే అమ్మమ్మలు నానమ్మల కాలంలో అయితే ఇలానే చేసేవాళ్ళు. మనము పచ్చిది వేయడం కంటే ఇలా ఉడికించి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. దాన్నైతే గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఇందులో ఒక మూడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా కొంచెం మెంతి పొడి, పచ్చిమిర్చి, ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ అయితే నేను చింతపండు రసాన్ని అయితే మరిగించుకుంటున్నాను. అంటే మనం డైరెక్ట్ వేయడం వల్ల ముక్కలు మొత్తం మెత్తగా ఉడికిపోయి మనకి కర్రీ బాగుండదు. అందుకే ఇంకొక సైడు చింతపండు రసాన్ని మరిగించుకుంటున్నాను. అందులోనే ఉప్పు కారం సరిపోయేంత వేసేసుకొని మరిగించుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులో ఫిష్ ముక్కల్ని వేసేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతనైతే ఇది కొంచెం మరిగిన చే చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించుకుంటే మనకు సరిపోతుంది. మరీ ఎక్కువగా చేసుకున్నా కూడా ముక్కలన్నీ విరిగిపోయి అసలు టేస్ట్ బాగుండదు. ఇందులోనే కొంచెం ధనియా పౌడరు వేసేసుకొని పైనుంచి కరివేపాకు రెమ్మలు వేసేసుకోండి. ఇది మరిగే లోపైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. అంటే మార్నింగ్ వేయలేదు, అందుకే ఆఫ్టర్నూన్ అయితే వేసుకుంటున్నాను. మనం ఒక పని చేస్తూ ఇంకొక పని చేసుకుంటూ పోతే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి చాలా ఫాస్ట్గా. fish pulusu కూడా మరిగిపోయింది చూడండి, ఆయిల్ మంచిగా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. చాలా సాఫ్ట్గా మంచిగా కుక్ అయిపోయాయి. మా ఇంట్లో అయితే ఎవరం తినము, కానీ బాబుకైతే చాలా ఇష్టము, అందుకే చేశాను ఈరోజు. చింతపండు రసాన్ని మరిగించుకునేటప్పుడైతే మొత్తం పొంగిపోయింది, అంటే స్టవ్ ఎక్కువ పెట్టేసుకొని మర్చిపోయాను. అందుకే వెంటనే క్లీన్ చేసేసుకుందామని అయితే ఫస్ట్ స్టవ్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలానే పెట్టినామనుకోండి మొత్తం డ్రై అయిపోయి మనకి ఇంకా ఎక్కువ సే ఎక్కువసేపు క్లీన్ చేయాల్సి వస్తుంది. అందుకే కర్రీ అయిపోయిన తర్వాత వెంటనే అయితే ఈ పనిని స్టార్ట్ చేసేసుకున్నాను. ఇలా వెంటనే చేసేసుకుంటే స్టవ్ నీట్గా ఉంటుంది, మనకు వర్క్ ఎక్కువగా అనిపించదు. ఈవినింగ్ అయితే జ్యూస్ చేద్దామని పెట్టేసుకుంటున్నాను. అంటే గ్రేప్స్ జ్యూస్ కొంచెం మ్యాంగో జ్యూస్ అయితే చేద్దామని స్టార్ట్ చేశాను. గ్రేప్స్ మరీ పుల్లగా ఉన్నాయి, అందుకే వీటిని తినలేక గ్రేప్ జ్యూస్ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే జ్యూస్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ముందైతే మంచిగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం షుగరు, కొన్ని వాటర్ వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. కొన్ని వాటర్ వేసేసుకోండి. కొంచెం షుగర్ ఎక్కువనే వేసేసుకుంటున్నాను నేను, ఎందుకంటే గ్రేప్స్ చాలా పుల్లగా ఉన్నాయి. గ్రేప్స్ జ్యూస్ అయితే చేసుకున్న తర్వాత మ్యాంగో జ్యూస్ కూడా చేస్తున్నాను. ఈ మ్యాంగోస్ కూడా కొంచెం పుల్లగానే అనిపిస్తున్నాయి, అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా, అందుకేనేమో చాలా పుల్లగా వచ్చాయి. అందుకే జ్యూస్ అయితే చేసేసుకున్నాను. వీటిలో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం షుగర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. సమ్మర్లో అయితే మేము ఏదో ఒక డ్రింక్ తాగడానికైతే చేసేసుకుంటున్నాము. అంటే ఈవినింగ్ అవ్వగానే టీలు తాగకుండా ఇలా హెల్తీగా డ్రింక్ అయితే చేసేసుకుంటున్నాను. రోజుకొక డ్రింక్ అయితే తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. మనము ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసుకొని జ్యూస్ను సర్వ్ చేసేసుకుంటే చల్ల చల్లగా కడుపులో చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. సమ్మర్లో కొంచెం టీ తాగడానికి అవాయిడ్ చేయండి. ఇలాంటి జ్యూస్లు అయితే తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా పిల్లలకు కూడా ఇలా రోజుకొక డ్రింక్ ఇవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళకు కూడా మనము ఇలాంటి హెల్తీ ఫ్రూట్ ఫుడ్ అలవాటు చేసిన వాళ్ళం అవుతాము.
ఇంకా చాలామంది ఆడవాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, ఇలా హెల్దీ ఫుడ్ తీసుకుంటే కొంచెమైనా మనము హెల్దీగా ఉంటాము. ఈవినింగ్ టైంలో అయితే బాబుకి స్నాక్స్ పెట్టిస్తున్నాను. అంటే ఆఫ్టర్నూన్ లంచ్లో పెడితే సరిగ్గా తినట్లేదు, అందుకే ఇక్కడైనా కొన్ని తింటాడేమో అని పెట్టేస్తున్నాను. నేను పెట్టిన వాటిలో హాఫ్ తిన్నా చాలా హ్యాపీ, కానీ ఇందులో హాఫ్ కూడా సరిగ్గా తినలేడు. పిల్లలకి ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టండి, ఏదో ఒకటి తినడానికి ట్రై చేస్తారు ఈవినింగ్ టైంలో. బాబుకైతే అవి చేసిన తర్వాత కొంచెం వెన్నపూస చేసేసుకోవాల్సింది ఉంది, అందుకే ఈ వెన్నపూసనైతే చేసుకుంటున్నాను. అంతేనండి. ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఈ vlogs ఎలా అనిపిస్తున్నాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.